Home loans, mortgage loans, business loans సులభంగా గవర్నమెంట్, ప్రైవేట్ బ్యాంక్స్ నుండి ఇప్పించబడును.
Telangana ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన M S M E two thousand twenty four పాలసీలో బీసీల అంశాలను చేర్చడానికి మార్పులు చేర్పులకు మేధోమదన సదస్సు నిర్వహించారు. ఎంఎస్ఎంఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఇతర వర్గాలకు ఇచ్చిన మాదిరి బీసీలకు కల్పించాలని బీసీ సంక్షేమ శాఖ విజ్ఞప్తి మేరకు ఎంఎస్ఎంఈ పాలసీలో మార్పులు చేసుకుని బీసీల అంశాలను చేర్చేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సానుకూలంగా స్పందించారు. ఈ మేరకు సెక్రటేరియట్ కాన్ఫరెన్స్ హాల్లో జరిగిన సమావేశంలో మంత్రి పొన్నం, B C finance corporation chairman Nuthi Srikanth Goud పాల్గొన్నారు. సెక్రటేరియట్ కాన్ఫరెన్స్ హాల్లో ప్రభుత్వ సలహాదారు కె కేశవరావుతో కలిసి బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, మేధావులు, రిటైర్డ్ ఐఏఎస్లు, బీసీ ఎమ్మెల్యేలు, కార్పొరేషన్ చైర్మన్లు, పారిశ్రామికవేత్తలతో మేధోమదన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా B C finance corporation chairman Nuthi Srikanth Goud తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఎంఎస్ఎంఈలో మార్పులు చేసి పది శాతం మార్పు జరిగినా బీసీలకు న్యాయం జరుగుతుందని నూతి శ్రీకాంత్ గౌడ్ అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరిగేలాగా చూస్తుందన్నారు. ఎంఎస్ఎంఈ పాలసీలో చేర్చే ప్రాథమిక అంశాలపై బీసీ సంక్షేమ అధికారులు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. అందులోని అంశాలు కమిటీ నిర్ణయించే అంశాలను పాలసీలో చేర్చేందుకు ప్రభుత్వానికి సిఫార్సు చేయాలని నిర్ణయించారు. ఎంఎస్ఎంఈలో ఎస్సీ, ఎస్టీలకు ఇస్తున్న సబ్సిడీలు బీసీలకు వర్తింపచేయాలని సూచించారు. ఇక ఈ సమావేశంలో రిటైర్డ్ జాతీయ director of general M S M E Chukka కొండయ్యతో పాటు రిటైర్డ్ ఐఏఎస్లు, మేధావులు, పారిశ్రామికవేత్తలతో కలిపి కమిటీ వేయటానికి నిర్ణయించారు. ఎంఎస్ఎంఈలో బీసీలకు సంబంధించిన అంశాలను చేర్చేందుకు వారి సలహాలు, సూచనలు తీసుకుని అందులో చేర్చాల్సిన అంశాలపై కమిటీ నిర్ణయం తీసుకోనుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.